ఈ వర్షాలకి పోద్ది, ఒక 4-5 వేలు పోద్ది. ఆశ్చర్యానికి 6,000 క్యూసెక్ వదిలేరంట. ఇప్పుడు మళ్ళీ వదిలేస్తున్నారంట.
అలాగే.
అక్కడ మాధవరం తీసుకుందరు కానీ మీరు.
అలాగే సార్, కనుక్కుంటున్నాను.
ఇదిగో ఇదంతా మొత్తం మునిగిపోయింది.
అలాగే, అలాగే.
ఇది కొద్ది లెక్క మిగిలింది.
రెండు సైడ్కి వచ్చాయి కొద్దిగా.
ఆ సర్వే వాళ్ళకి ఎన్ని వేల కోట్లు ఇచ్చాడు మన
రాళ్ళు. రాళ్ళ గురించే వచ్చింది ఇదంతా.
చిన్న విషయం సార్, అదేంటంటే క్రాప్ డ్యామేజ్ కానీ క్రాప్ ఇన్సూరెన్స్ కానీ వస్తే సార్, ఇదే కానీ ఉంటే సాఫ్ట్వేర్, ఇదే సాఫ్ట్వేర్, ఇదే ప్రకారంగా ఉంటే మటుకు ఎవరికి క్రాప్ డ్యామేజ్ రాదండి, ఇన్సూరెన్స్ రాదండి.
మేము చెప్తాం.
ఆల్రెడీ ఎందుకంటే మినప చేను పోనీయండి. మాకు
చెప్దాం, మాధవరం.
దీని గురించి సీరియస్గా ఉంటాం సార్.
వెళ్తుంది.
ముఖేష్ గారు ఏంటి? ఏమండి? కాదండి, మామూలుగానే వచ్చారు మీరు క్యాంప్.
ఇప్పుడు ఇదివరకు ఈ కాలువ ఎర్ర కాలువలో ఉండేది. ఆ ఏటి అంటే పెద్ద వెడల్పుగా, దాన్ని ఏం చేశారు, గట్లు ఎక్కడెక్కడ కోసేసినాయి. 5 సంవత్సరాల నుంచి ఒక తట్ట మట్టి కూడా వేయలేదు. ఆ ఏమవుతుంది, నీరు కొద్దిగా వచ్చేటప్పటికి కిందకి వెళ్ళిపోయి నీరు ఊరి మీద పడిపోతుంది. ఇదివరకు లేదు, మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు లేదు ఇలాగా. ఇప్పుడు రాలేదు. అంటే ప్రతి సంవత్సరం మనం ప్రతి సంవత్సరం పూడ్చేవాళ్ళు. ఈ సంవత్సరం అది లేదు. వాళ్ళకి డబ్బు ఏంటంటే వాళ్ళకి అవసరం కదా, ముందు అంతా లాగేశారు మొత్తం.
లాకులు కూడా లేవు.
గేట్లు కూడా మనం చెప్పాం. కలెక్టర్ గారి నోటీసులు కూడా
డ్రైనేజీలు, కాలువలు అసలు తవ్వలేదండి. పొలాలు అసలు
అలా ఉండు, అలా ఉండు.
ఏదైతే అల్పపీడనం మరి ఇక్కడ తాడేపల్లిగూడెం మండలాన్ని కుదేలు చేసిందని చెప్పి చెప్పక తప్పదు. ముఖ్యంగా వీరంపాలెం, బంగారుగూడెం, పట్టింపాలెం, అప్పారావుపేట, అలాగే మాధవరం, మరి జగన్నాథపురం, మారంపల్లి, నందమూరు ఈ గ్రామాలన్నీ కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయిన పరిస్థితి.
ఆరళ్ళ నందమూరు.
ఈ గ్రామాల్లో ఉన్న 6,700 ఎకరాలు పూర్తిగా నాశనం అయిపోయిన పరిస్థితి.
చెయ్యి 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 చెయ్యి.
10-15 వేలు ఖర్చు పెట్టి నాట్లేసి రెండో కోటా కూడా మందేసిన పరిస్థితిలో ఈవేళ మరి రైతాంగం తీవ్రంగా నష్టపోయింది.
హెడ్ కట్ అవుతుంది చూసుకో. ఆయన హెడ్ కట్ అవుతుంది.
మరి ప్రభుత్వానికి ఈ విషయాన్ని చెప్తూ రేపు శాసనసభ సమావేశాల్లో మా శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఈ సంగతి, ఈ రైతాంగం నష్టపోయిన విషయాన్ని ఖచ్చితింపుగా లేవనెత్తి మీ అందరికీ కూడా న్యాయం జరిగేలాగా మరి చూస్తారని చెప్పి తెలియజేస్తూ, మరి మరిన్ని ఇంకా 2 రోజులు ఈ అల్పపీడనం కొనసాగుతుంది, తుఫానుగా మారిపోయింది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా మెలగాలి. అలాగే వ్యవసాయదారులు కూడా ఎక్కడికక్కడ గళ్ళు పడిన చోట మీరు అప్రమత్తంగా ఉండి మరి కూటమి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ రెయిన్బోల్లో పనిచేసి ఖచ్చితంగా బాధితులకి మరి అండగా నిలబడాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
2 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుతున్న వర్షాలకి మరి వీరంపాలెం, పట్టింపాలెం, బంగారుగూడెం, మరి అదేవిధంగా ఈ అప్పారావుపేట, మాధవరం, ఇది కింద ఆరుళ్ళ, జగన్నాథపురం, నవాపాలెం, మారంపల్లి, నందమూరు ఈ గ్రామాలన్నీ కూడా పూర్తిగా మరి నందమూరు అయితే ఇంకొక ఇదే వర్షం కురిస్తే సాయంత్రానికి నీరు కూడా ఊళ్ళోకి వస్తుందని చెప్పి అక్కడ ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు.
అప్పారావుపేట, మాధవరం, జగన్నాథపురం, నవాపురం,
ఖచ్చితంగా మనంతా అప్రమత్తంగా ఉండాలి. పంటలు నష్టపోయిన దానికి అసెంబ్లీలో పెట్టి ఇలా మా ప్రాంతంలో గడిచిన 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వల్ల ఈ మాధవరం ప్రాంతం కానీ ఎక్కడైనా కూడా ఈ గండ్లు అనేది కనీసం 100 రూపాయలు పెట్టి కూడా పోడ్చకుండా నిర్లక్ష్యం చేసిన దానికి ఈ పాపానికి పరిహారం రైతు చెల్లిస్తూ ఉన్నారు.
గళ్ళు.
ఇలాంటి పొరపాటు జరగకుండా రాబోయే సీజన్లో అన్ని ఎర్రకాలువ గట్టుని పటిష్టంగా చేసే దిశగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు జరిగిన దానికి జరిగిన నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరగకుండా చూడండి. ఈ జరిగిన నష్టానికి ప్రభుత్వం ఎలాంటి వెసులుబాటు ఇస్తుంది అనేది మనం చెప్పవలసిన అవసరం. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా ఇవాళ డబ్బు లేదు. అయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో ఏదో రకంగా రైతులను ఆదుకునే ఆలోచన ఆయనకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రయత్నం మనం చేద్దాం. ఎవరు కూడా బయటికి వెళ్ళకండి, పొలాల్లోకి వెళ్ళకండి, ఏదైతే ఇలాంటి ప్రాంతాల్లో ఎవరు తిరగొద్దు, ఇలా నిడదవోలు వెళ్ళాలి, మోటార్ సైకిల్ మీద వెళ్ళాలనే ఆలోచన మానేసి ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఈ 2 రోజులు కూడా పోలీసులకు చెప్పాం, ఎవరు వెళ్ళొద్దు, పోలీసులు సహకరించండి, ఈ ప్రాంత సందర్శనకి కానీ ఎక్కడికి వెళ్ళొద్దు, ఇది ఉధృతంగా మారే అవకాశం ఉంది. రేపు ఎల్లుండి, ఇవాళ రేపు కూడా వర్షం పడితే ఇంకా తీవ్రమైన వాతావరణం ఉంటుంది కాబట్టి ఇది గోదావరిని తలపించే రకంగా ఉంది ఇక్కడ. కాబట్టి దయించి ముందు మన ప్రాణాలు మనం కాపాడిన తర్వాత ఆస్తిని కాపాడుకుందాం అని చెప్పి మీ రైతు సోదరులందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం. ఇక్కడ రాజకీయాల్లో ఉన్న ప్రతి పార్టీ వ్యక్తులు కూడా మీ అందరికీ అండదండలుగా ఉంటారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం రైతు ఉంది, రైతు పక్షపాత ప్రభుత్వం. ఈ అసెంబ్లీలో కూడా మాట్లాడి ఎలాంటి నష్టపరిహారం వచ్చినా కానీ వచ్చే విధంగా మనం ఏర్పాటు చేద్దాం. ఎర్రకాలువ గట్టుని ఇటువంటి డ్యామేజ్ జరగకుండా నెక్స్ట్ ఇయర్కి మన ఏటి గట్టుని ఎర్రకాలువ ఏటి గట్టుని పటిష్టం చేద్దామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం.
ఎర్రకాల గట్లు
అవును, పెట్టారు ఇప్పుడు పెట్టుబడి పెట్టిన ప్రకృతి
పెట్టారు,
15,000 అని చెప్తే మేము 20,000 దాటి పెట్టామండి మేము.
వైపరీత్యానికి ప్రభుత్వాలు ఎంతవరకు ఆదుకుంటా చెప్పలేం. మనం ప్రయత్నం చేద్దామని చెప్తున్నాం. ఆల్రెడీ తెలుసు, ఆల్రెడీ అందరూ చెప్పారు.
ఇరవై వేలు ఖర్చు పెట్టారండి రైతులు. ఏమన్నా శాసనసభలో
2 కోటాల మందు కూడా వేసారు.
రెండో కోట మందు వేసామండి 126కి.
మాట్లాడమని చెప్తూ మాట్లాడతాడు. ఓకే, బాగా చెప్పారండి మీరు దాని గురించి కాదు. అంటే మీ
పోయింది గంగ మందు బస్తాలు చేసాం, మొత్తం పోయింది. మందు బస్తాలు పోనీ అలాగే మన మందు బస్తా కాళ్ళ గండి కొట్టేసింది అక్కడ మా చేను కాడ పోయింది. ఎక్కేసి వస్తున్నాం ఇప్పుడే.
మొత్తం లేపేస్తారు.
కాలువ చూసుకుంటే ఇది బత్త బాగా ఎక్కువ. ఇది కాలువ చూసుకుంటే అది పిల్లకాలువ కదా, ఇప్పుడు గోధు కాలువ టైప్లో ఉండేది అది.
వారం రోజుల దాకా తేలవి.
బాగా రాంగ్ అది, ఇదే పెద్ద రాంగ్ అది. అది కూడా రాంగ్ అది.
ఇంకా కింద కట్టాలంట.
ఇంకా కింద కడతారా?
ఆ బిచ్చి కాదు, ఇక్కడ డామ్ వేసారు.
డాము
అది ఎగమోటు పట్టేసి ఇలా గట్టెక్కేస్తుంది.
ఇలా రా.
ఇది కడితే కానీ అది రూట్లో అవ్వదు కదా. ఇది వీరంపాలెం రూట్ రోడ్డు స్టార్ట్ చేస్తాం శాసనపూడి దాకా. రోడ్డు ఏంటంటే ఇక్కడ నుంచి మళ్ళీ అప్పారావుపేట లాగింది. ఇప్పుడు కాంట్రాక్ట్ వచ్చాడు, 20% అంటే వెళ్ళిపోయాడు.
సరే, ఇలా నుంచో పెడదామా తమ్ముడు?
గడిచిన 2 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుతున్న వర్షాలకి మరి వీరంపాలెం, పట్టింపాలెం, బంగారుగుడు, మరి అదేవిధంగా ఈ అప్పారావుపేట, మాధవరం, కింద ఆరుళ్ళ, జగన్నాథపురం, నవాబాలు, మారంపల్లి, నందమూరు ఈ గ్రామాలన్నీ కూడా పూర్తిగా మరి నందమూరు అయితే ఇంకొక ఇదే వర్షం కురిస్తే సాయంత్రానికి నీరు కూడా ఊళ్ళోకి వస్తుందని చెప్పి అక్కడ ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మనంతా అప్రమత్తంగా ఉండాలి. పంటలు నష్టపోయిన దానికి అసెంబ్లీలో పెట్టి ఇలా మా ప్రాంతంలో గడిచిన 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వల్ల ఈ మాధవరం ప్రాంతం కానీ ఎక్కడైనా కూడా ఈ గండ్లు అనేది కనీసం 100 రూపాయలు పెట్టి కూడా పోడ్చకుండా నిర్లక్ష్యం చేసిన దానికి ఈ పాపానికి పరిహారం రైతు చెల్లిస్తూ ఉన్నారు. ఇలాంటి పొరపాటు జరగకుండా రాబోయే సీజన్లో అన్ని ఎర్రకాలం గట్టును పటిష్టంగా చేసే దిశగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు జరిగిన దానికి జరిగిన నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరగకుండా చూడండి. ఈ జరిగిన నష్టానికి ప్రభుత్వం ఎలాంటి వెసులుబాటు ఇస్తుంది అనేది మనం చెప్పవలసిన అవసరం. ఎందుకంటే ప్రభుత్వంలో కూడా ఇవాళ డబ్బు లేదు. అయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో ఏదో రకంగా రైతులను ఆదుకునే ఆలోచన ఆయనకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రయత్నం మనం చేద్దాం. ఎవరు కూడా బయటికి వెళ్ళకండి, పొలాల్లోకి వెళ్ళకండి, ఏదైతే ఇలాంటి ప్రాంతాల్లో ఎవరు తిరగొద్దు, ఇలా నిడదవోలు వెళ్ళాలి, మోటార్ సైకిల్ మీద వెళ్ళాలనే ఆలోచన మానేసి ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఈ 2 రోజులు కూడా పోలీసులు చెప్పాం, ఎవరు వెళ్ళొద్దు, పోలీసులు సహకరించండి, ఈ ప్రాంత సందర్శనకు కానీ ఎక్కడికి వెళ్ళొద్దు, ఇది ఉధృతంగా మారే అవకాశం ఉంది. రేపు ఎల్లుండి, ఇవాళ రేపు కూడా వర్షం పడితే ఇంకా తీవ్రమైన వాతావరణం ఉంటది కాబట్టి ఇది గోదావరిని తలపించే రకంగా ఉంది ఇక్కడ. కాబట్టి దయించి ముందు మన ప్రాణాలు మనం కాపాడిన తర్వాత ఆస్తిని కాపాడుకుందాం అని చెప్పి మీ రైతు సోదరులందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం. ఇక్కడ రాజకీయాల్లో ఉన్న ప్రతి పార్టీ వ్యక్తులు కూడా మీ అందరికీ అండదండలుగా ఉంటారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం రైతు ఉంది, రైతు పక్షపాత ప్రభుత్వం. ఈ అసెంబ్లీలో కూడా మాట్లాడి ఎలాంటి నష్టభారం వచ్చినా కానీ వచ్చే విధంగా మనం ఏర్పాటు చేద్దాం. ఎర్రకాలువ గట్టుని ఇటువంటి డ్యామేజ్ జరగకుండా నెక్స్ట్ ఇయర్ కి మనం ఏటి గట్టుని, ఎర్రకాలువ ఏటి గట్టుని పటిష్టం చేద్దామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం.
ఎరకాల గట్లు కాకుండా.